అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి శివయ్య తండ్రిని కోరుకుంటున్నాను. తండ్రి ఆశీస్సులు అందరి మీద ఉండాలి. ఇంకా కార్తీక మాసం అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ స్టార్ట్ అయ్యి కూడా 6 డేస్ అవుతుంది. ఇంకా అందరూ కూడా పూజలు ఎలా చేసుకుంటున్నారు? నేనైతే నాకు చాలా ఇష్టం అండి కార్తీక మాసం అంటే. పొద్దున్నే లేవటం కానీ, ఎర్లీ మార్నింగ్ అసలు చీకటిలో చల్లగా ఉంటుంది కదా, అసలు చలికాలం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అసలు ఈ టైంలో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవటం కానీ, అసలు ఆ మార్నింగ్ పాజిటివ్ వైబ్స్ అయితే ఎంత బాగుంటాయో. పొద్దున్నే అసలు చీకటితోనే, ఇంకా ఎండ రాకముందే, తెల్లవారక ముందే మనము తులసమ్మ కోట దగ్గర కానీ ఇంట్లో కానీ దీపారాధన చేసుకోవాలి. కార్తీక మాసంలో చాలా అంటే చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి. ఈ మాసం అనేది శివయ్య తండ్రికి కానీ విష్ణుమూర్తికి కానీ చాలా ప్రీతికరమైన మాసం అని అంటారు. ఈ మాసంలో శివాలయంలో కానీ నెక్స్ట్ విష్ణు ఆలయంలో ఏ గుళ్ళల్లో మామూలుగా దీపారాధన చేస్తూ ఉంటారు కదా. అసలు ఈ మాసంలో చాలా స్పెషల్ అండి. ఏం చేసినా అంటే ఈ మాసంలో మనం చేయాల్సింది ఎర్లీ మార్నింగ్ లేవటము, నెక్స్ట్ దీపాలు పెట్టుకోవటము, దీపారాధన పూజ చేసుకోవటం కానీ, నెక్స్ట్ ఉపవాసాలు ఉండటం కానీ, అంటే ప్రతిరోజు ఉండాల్సిన అవసరం లేదు. ఉండేవాళ్ళు ఉంటారు, లేదు అంటే అట్లీస్ట్ సోమవారాలు కానీ, లేదంటే ఏకాదశులు, లేదంటే పౌర్ణమి, ఈ వారాలలో ఉంటే మాత్రము చాలా మంచిదండి. డైలీ ఉండలేని వాళ్ళు, ఇంకా డైలీ తలస్నానం చేయలేని వాళ్ళు కూడా ఈ పర్టికులర్ డేస్లలో కార్తీక సోమవారాలు కానీ, లేదు అంటే ఏకాదశి, లేదు అంటే పౌర్ణమి రోజు కార్తీక పౌర్ణమి, ఇలా తలస్నానం చేసుకొని ఇంకా దీపారాధన చేసుకోవటం. మనము గుడికి వెళ్ళినప్పుడు కూడా మనము దీపారాధన చేసుకోవటానికి కూడా అంటే అన్నీ ఒకేసారి ఒకసారి ఇట్లా మనం పెట్టుకుంటే ఇంట్లో ఎప్పుడంటే అప్పుడు గుడికి వెళ్ళినప్పుడు ఈ ఒక్క బాక్స్ అనేది తీసుకొని వెళ్ళిపోతే, ఒకసారి మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఇవన్నీ అంటే డైలీ ఒక్కసారి మనం చేసి పెట్టుకుంటే చాలండి. మనం ఎప్పుడు గుడికి వెళ్ళిన కార్తీక మాసంలో చాలామంది డైలీ సాయంత్రం వెళ్ళి దీపారాధన చేసి వస్తూ ఉంటారు కదా శివాలయంలో. సో అలా వెళ్ళే వాళ్ళ కోసము మనం ఒక్కసారి ఇట్లా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే హడావిడి లేకుండా వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఒకటి మర్చిపోయి ఒకటి మర్చిపోకుండా, అంటే మనము హడావిడిలో కొన్ని మర్చిపోతాం కదా, అలా అని చెప్పి ఈ టైంలో అంటే ఇలాంటి స్పెషల్ అకేషన్స్ ఇట్లాంటి టైంలో అయితే గుడి దగ్గర అయితే చాలా ఎక్కువ రేట్సే ఉంటాయండి ఏవైనా కానీ.
సో మనము ఇక్కడ మనం ఏదైనా పక్కన ఏదైనా ఊరికి స్పెషల్గా ఏదైనా గుడికి వెళ్ళాలనుకున్నా కానీ ఇవి తీసుకొని వెళ్తే ఒక్కసారి ఇట్లా ఈ బాక్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకొని తీసుకొని వెళ్తే మనకి టైం సేవ్ అవుతుంది. మనం ఏవి మర్చిపోకుండా అన్నీ కరెక్ట్గా తీసుకొని వెళ్తాము. ఇంకా మనము అక్కడ పూజ చేసుకున్నటానికి కూడా చాలా తృప్తిగా అనిపిస్తుందండి. అవి ఏం లేదు, మనం అక్కడ గుడిలో దీపారాధన చేసుకోవటానికి బియ్యం పిండి, నెక్స్ట్ ఇట్లా పసుపు ఒక బాక్స్లో, ఇంకొక బాక్స్లో కుంకుమ, ఇక్కడ మామూలుగా నైవేద్యం పెట్టుకోవటానికి కూడా ఇలా డ్రై ఫ్రూట్స్ కొన్ని, అంటే మనం అరటిపళ్ళు కూడా తీసుకెళ్తాము, వాటితో పాటు కొన్ని ఇవి కూడా ఉంటే ఒక్కోసారి మనకు అరటిపళ్ళు లేనప్పుడు మనకి ఇవి ఇట్లా పెట్టుకోవచ్చు అండి నైవేద్యంగా. నెక్స్ట్ నూనె కూడా మనము ఒక బాక్స్లో పెట్టుకొని అందులోనే మనము ఒత్తులు వేసుకోవటం కానీ, ఒత్తులు అంటే బొడ్డొత్తులు అంటారు కదా చిన్నవి అవి, లేదా పొడవు ఒత్తులు ఉంటాయి కదా అవి ఏవైనా సరే ఇందులోనే పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ సపరేట్గా అవి నాని ఉంటాయి కదా, నూనెలో నాని ఉండటం వల్ల తొందరగా వెలుగుతాయి అన్నమాట అక్కడ పెట్టినప్పుడు మనము. అంటే మనం సపరేట్గా పెట్టుకొని ఇవన్నీ కాకుండా ఒకేసారి ఇట్లా మనం రెడీ చేసి పెట్టుకుంటే అక్కడికి వెళ్ళగానే వెంటనే మనము బియ్యపిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ అన్నీ వేసుకొని ముగ్గులో, నెక్స్ట్ ఇట్లా ప్రమిదలో నూనె డైరెక్ట్గా ఇలా నాని ఉంటాయి కాబట్టి తొందరగా తీసుకొని పెట్టడానికి ఈజీ అవుతుంది మనకి. సో ఈ నూనె కొంచెం వేసేసుకొని ఒత్తులు కూడా అందులో నాని ఉంటాయి కాబట్టి తొందరగా వెలగటానికి ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ కొన్ని అక్షింతలు, మనం ఎప్పుడు పూజ చేసినా కూడా అక్షింతలు కూడా వేస్తాం కదా, సో కొన్ని అక్షింతలు అనమాట. ఇట్లా ఇవేంటంటే ఈ బాక్సెస్కి కొంచెము మూతలు క్యాప్స్ ఉన్న బాక్సెస్ తీసుకుంటే మనము ట్రావెల్ చేసేటప్పుడు కొంచెం వేరే కొంచెం దూరంగా ఉన్న గుడికి వెళ్ళినప్పుడు ట్రావెల్ చేసేటప్పుడు అయినా సరే అటు ఇటు బాక్సులు పెట్టినప్పుడు పోకుండా వీటికి మూతలు కూడా ఉన్నవి తీసుకుంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే మనము ఇట్లా ఓపెన్ ఉన్న బాక్సులలో తీసి మొత్తం బాక్స్లో పెట్టేసుకుంటే అటు ఇటు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి, అందుకని. సో నెక్స్ట్ మనకి కర్పూరం కూడా హారతి ఇవ్వటానికి కర్పూరము. నెక్స్ట్ అగరబత్తి. అగరబత్తీలు ఏంటంటే మనకి ఇట్లా కవర్లో ఉంటాయి కదా, మనము సపరేట్గా తీసి పెట్టుకుంటే ఒక్కోసారి అటు ఇటు నలగటం కానీ లేదంటే పొడి పొడిగా అవటం ఇట్లా అవుతాయి కాబట్టి కవర్లో ఉన్నవి. నెక్స్ట్ కొన్ని కాయిన్స్ అన్నమాట. మనం అక్కడ తాంబూలం పెట్టినప్పుడు ఆకు, నెక్స్ట్ అరటిపళ్ళు, వక్కలు, ఈ వక్కలు, నెక్స్ట్ ఇంకా మనము చిల్లర కాయిన్స్ ఏవైనా సరే కొన్ని అట్లా పెట్టుకుంటే మనకి తాంబూలం పెట్టిన తర్వాత ఈజీ అవుతుంది మనకి. అంటే సపరేట్గా మనము హడావుడి హడావుడిగా వెతుక్కోకుండా ఇవన్నీ మనము ఒకేసారి ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటే మనకి చాలా టైం సేవ్ అవుతుందండి. మనము పూజ కూడా చాలా ప్రశాంతంగా చేసుకుంటాం అన్నమాట. సో మనకి ఆకులు కూడా కావాలి కాబట్టి మనము పసుపు వినాయకుని చేసుకున్నా కూడా మనము ఆకు మీద పెట్టాలి కదా. నెక్స్ట్ ఇంకా ప్రమిదలు కానీ ఇవన్నీ కూడా మనము ఆకు మీద పెడతాం కాబట్టి తమలపాకులు కూడా కొన్ని, ఒక అగ్గి పెట్టి, నెక్స్ట్ మనము ధూప్ స్టిక్ ఏదైనా సరే సాంబ్రాణి కాకుండా ఇట్లా ఏదైనా ఒకటి తీసుకుంటే అది కూడా మనం ధూపం వేయటానికి బాగుంటుంది. సో నెక్స్ట్ ఇంకా అరటిపళ్ళు మనం తాంబూలం అక్కడ పెట్టడానికి నైవేద్యంగా కానీ తాంబూలంగా కానీ మనకి యూజ్ అవుతుందన్నమాట మనం ఇవాళ తీసి పెట్టుకుంటే. నెక్స్ట్ హారతి ఇవ్వటానికి మనం హారతి అది ఉంటుంది కదా. నెక్స్ట్ పువ్వులండి, విడి పువ్వులు. పువ్వులు ఏంటంటే మనము విడిగా ఇక్కడ ఇంట్లో నుంచి తీసుకెళ్ళటమే మంచిదండి. ఎందుకంటే మనం ఎక్కువ క్వాంటిటీలోనే కొనుక్కొని పెట్టుకుంటాం కదా ఇంట్లో. లేదు అంటే మనము వెళ్ళేటప్పుడైనా సరే మనం ఇక్కడే తీసుకొని వెళ్ళటమే మంచిది. ఎందుకంటే చెప్పాను కదా, గుడి ముందల ఈ కార్తీక మాసంలో అయితే చాలా రేట్లు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళు ఇచ్చే క్వాంటిటీ కూడా చాలా తక్కువగా ఉంటాయండి. పువ్వులు కూడా ఎక్కువ ఇవ్వరనమాట అట్లా తీసుకుంటే పూజ సామాను. సో అందుకని చెప్పి ఒక నాప్కిన్ అనమాట, ఒక నాప్కిన్ కూడా నెక్స్ట్ తుడుచుకోవటానికి వాటర్. మనం ఏంటంటే గుడిలో కూడా కొంచెం వాటర్తో శుద్ధి చేసుకొని నీట్గా దాని మీద పిండి ముగ్గుతో ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టుకొని వేస్తాం కదా. అందుకని ఫస్ట్ మనం ఏదైనా వాటర్తోనే క్లీన్ చేయాలండి. అందుకని ఒక చిన్న వాటర్ బాటిల్ అనమాట. సో ఇవన్నీ అనమాట. ఇవన్నీ మనము వీటికన్నీ క్యాప్స్ పెట్టేసి ఒక బాక్స్లో మనము రెడీ చేసి పెట్టుకుంటే మనం ఎక్కడికి వెళ్ళినా అండి, మనము ప్రతిరోజు కూడా గుడికి వెళ్ళినప్పుడు దీపారాధన చేసుకునే టైంకి హడావుడి లేకుండా చాలా ఈజీగా అయిపోతుంది. టెన్షన్ పడకుండా మనం ఒకటి తెచ్చాము ఒకటి తేలేదు, మనకు గుర్తుండి గుర్తుండక ఏమైనా మర్చిపోకుండా ఉండకుండా ఉండాలంటే మనము జస్ట్ ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటే ఈ నెలలో ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా ఈ బాక్స్ ఒక్కటి బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోతే ఈజీగా మనకైతే ఇంకా పూజ చేసుకోవచ్చు, ఇంకా ప్రశాంతంగా చేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే మనం ఒకటి మర్చిపోయి అయ్యో నేను అది తేలేదే ఇది మర్చిపోయానే అనేది లేకుండా అన్నీ మనకి ఒకటే దగ్గర అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో ఇవన్నీ ఒక బాక్స్లో పెట్టుకొని నెక్స్ట్ అగ్గిపెట్టె కూడా బయట పెట్టకుండా తడవకుండా, అంటే తడి తగలకుండా బయట పెట్టకుండా ఈ బాక్స్లోనే అన్నీ కూడా ఒక బాక్స్కి అరేంజ్ చేసుకొని బాక్స్ని ఒక బ్యాగ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు వెళ్ళినా ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తే సరిపోతుందండి. ఎందుకంటే ఇవన్నీ ఒకటొకటి సపరేట్ సపరేట్గా పెట్టుకుంటే ఒకటొకటి తీయటం, ఒకటి మర్చిపోవటము, మనము గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అయినా సరే మనం సపరేట్ సపరేట్గా పెట్టుకుంటే ఏంటంటే కొన్ని కొన్ని ఒకేసారి ఇంట్లో నుంచి తీసుకెళ్ళడం మర్చిపోతాం అన్నమాట. అదే మనం ఇలా ఒక బాక్స్లో అన్నీ అరేంజ్ చేసుకొని పెట్టుకుంటే డైరెక్ట్ బాక్స్ తీసేసుకొని ఒక బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్ళిపోతే ఇంకా మనము ఎక్కడికి వెళ్ళినా కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చండి. డైలీ వెళ్ళినా జస్ట్ ఈ బ్యాగ్ ఒకసారి పట్టుకొని వెళ్తే మనకి ఇంకా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే కొత్తగా ఎవరైనా గుడికి వెళ్ళి దీపారాధన ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా అంటే ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అనేది కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అంటే తెలియకని కాదు, తెలిసినా కానీ ఒక్కోసారి మర్చిపోతూ ఉంటారు కదా, అందుకని అన్నమాట. ఇవన్నీ మనము ఒకేసారి ఇట్లా తీసి పెట్టుకుంటే ఇందులో మన కొబ్బరికాయ కూడా తీసుకెళ్ళాలండి. బట్ అది ప్రజెంట్ నా దగ్గర లేదు, అందుకని మీకు చూపించట్లేదు. వీటితో ఒక కొబ్బరికాయ కూడా, ఈ పువ్వులు, అరటిపళ్ళు, తమలపాకులు ఇవి మాత్రం మనం ఎప్పుడు వెళ్ళినప్పుడు మాత్రమే తీసుకెళ్ళాలండి. అంటే ఇవి వాడిపోతాయి కాబట్టి ఒకేసారి పెట్టుకోలేము కదా బ్యాగ్లో. అరటిపళ్ళు కానీ పువ్వులు, తమలపాకులు ఇవి వరకు ఫ్రెష్గా ఎప్పుడప్పుడు వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తే సరిపోతుంది. మిగతావన్నీ కూడా ఒక్కసారి అరేంజ్ చేసుకొని పెట్టుకుంటే చాలండి. మనం ప్రమిదలు కూడా అంటే పిండితో చేసే ప్రమిదలు కానీ, పిండితో ఆల్రెడీ మనం ఇంట్లో పిండి డౌలాగా చేసి కలిపి పెట్టుకొని అది ముద్ద కూడా బాక్స్లో పెట్టుకొని వెళ్ళొచ్చు. పిండి ప్రమిదలు పెట్టే వాళ్ళకి పిండి ప్రమిదలు లేదు అంటే ఇట్లా మట్టి ప్రమిదల్లో కూడా మనము దీపారాధన చేసుకోవచ్చు. అందుకని చెప్పి ప్రమిదలు కూడా కొన్ని డబ్బులు ఏంటంటే మనకి అక్కడ పూజ చేసినప్పుడు అర్చన చేయించడం కానీ, గుడిలో అట్లా అయ్యగారికి పెట్టడం కానీ ఇవన్నీ కావాలి కాబట్టి ఒక చిన్న పర్స్లో మనీ కూడా పెట్టుకొని అన్నీ ఒక బ్యాగ్లో అరేంజ్ చేసుకుంటే మనకి ఇంకెలాంటి టెన్షన్ లేకుండా ఈజీగా వెళ్ళిపోతామండి. అంటే మనం ఇవన్నీ మనం ఒక ఇలా జిప్ లేని బ్యాగ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇది కొంచెం బ్యాగ్ నాకు పెద్దగా అనిపించింది, అందుకని నేను ఏంటంటే కొంచెం జిప్ ఉన్న బ్యాగ్లో అయితే మనకి ఇంకా బయట నుంచి కనిపించే అవసరం కూడా ఉండదు. మనము దీపారాధన చేసుకొని వెంటనే గుళ్ళోకి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా బ్యాగ్ వెంటనే మనం చేయికి వేసుకొని వెళ్ళిపోతాము. ఈజీగా క్యారీ చేయొచ్చండి. సో మరొకసారి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. మనకు కావాల్సింది వాటరు మెయిన్ అక్కడ శుద్ధి చేసుకోవడానికి ఏ ప్లేస్లో అయితే మనము ముగ్గు పెట్టుకొని దీపారాధన చేసుకుంటామో అక్కడ. సో వాటరు, నెక్స్ట్ పువ్వులు, అరటిపళ్ళు తాంబూలంకి, ఇంకా కర్పూరం హారతి ఇవ్వటానికి కర్పూరం హారతి ఇచ్చేది. నెక్స్ట్ ఒక ప్రమిద, అంటే ప్రమిదలు కొత్తవే తీసుకోవాలండి. బట్ నా దగ్గర కొత్తవి నేను ఇంకా తీసుకోలేదు. మొన్న దీపావళికి తీసుకున్న ప్రమిదలు మీకు చూపించడానికి అని చెప్పి నేను అది చూపిస్తున్నాను. బట్ మనం కొత్త ప్రమిదల్లోనే అక్కడ దీపారాధన చేయాలి. ఇంకా ఇవన్నీ అన్నమాట. బియ్యం పిండి, పసుపు, కుంకుమ, అక్షింతలు, మనము నైవేద్యంగా ఏమైనా డ్రై ఫ్రూట్స్ అని, నెక్స్ట్ వక్కలు, ఇంతవరకే. నెక్స్ట్ నూనెలో వత్తులు వేసి నాని అలా పెట్టుకుంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఈజీగా అయిపోతుందండి. ఇవన్నీ జస్ట్ ఒక్కసారి మనము అరేంజ్ చేసి పెట్టుకుంటే కార్తీక మాసం మొత్తం ఎప్పుడు గుడికి వెళ్ళినా ఈ బాక్స్ ఒక్కటి తీసుకొని వెళ్తే సరిపోతుందండి. చెప్తున్నాను కదా, మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, టెన్షన్ లేకుండా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా పూజ చేసుకుంటాం అన్నమాట. సో విడి పువ్వులు కూడా నెక్స్ట్ ఇంకా అన్నీ ఒకసారి చూసేసేయండి. సో ఇవన్నీ నేను ఒకేసారి రెడీ చేసుకొని పెట్టుకుంటానండి. నేను గుడికి వెళ్ళిన ప్రతిసారి ఇవి తీసుకొని వెళ్తాను. నెక్స్ట్ మనం ఒక న్యూస్ పేపర్ కూడా మనము తీసుకొని వెళ్తే మనము కింద కూర్చోకుండా పూజ చేయాలి కదా, ఏదైనా వేసుకొని చేయాలంటారు కదా. సో ఒక న్యూస్ పేపర్ కూడా మనం తీసుకొని వెళ్తే మనము న్యూస్ పేపర్ వేసుకొని, లేదు అంటే ఏదైనా క్లాత్ లాంటిది తీసుకొని వెళ్ళినా దానిపైన కూర్చొని మనం పూజ చేసుకొని స్వామివారి దర్శనం కూడా చేసుకొని ఇంకా మనం ఇంటికి రావచ్చు. సో ఈ కార్తీక మాసంలో మనకి మెయిన్ అంటే కార్తీక శ్రవణం, కార్తీక పురాణం శ్రవణం వినటం కానీ, నెక్స్ట్ శివయ్య తండ్రి అంటే గుడికి వెళ్ళటం కానీ, శివారాధన, శివనామ స్మరణ, ఇంకా ఈ అంటే దామోదర లీలలు అంటారు కదా, కార్తీక దామోదరుడు అని చెప్పి. మనకి దామోదర అంటే దామంని ఉదరానికి కట్టినవాడు దామోదరుడు అంటే చిన్ని కృష్ణయ్య అయ్యా తండ్రి దామోదరుడి లీలలు ఉంటాయి కదా. యశోద అల్లరి చేస్తున్నాడని చెప్పి రోలుకి కట్టేస్తుంది. అదే అన్నమాట దామోదర లీలలు అంటే. అది వినటం కానీ, శివమహాపురాణం వినటం కానీ, ఇవన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ లేవటము, తలస్నానం చేయటము, దీపారాధన చేసుకోవటము, తులసమ్మ దగ్గర ఇంట్లో దీపం పెట్టుకొని గుడికి వెళ్ళటము, గుడిని అంటే స్వామివారిని దర్శించుకోవటము, శివారాధన, విష్ణు ఆరాధన. ఇది శివకేశవులకి అభేదం అంటే భేదం లేదు అని చెప్పేసి ఈ నెల మొత్తం కూడా శివకేశవుల ఆరాధన అనేది కంపల్సరీ జరుగుతూ ఉంటుందండి. సో మీరు కూడా ఈ కార్తీక మాసంని మంచిగా పూజలు చేసుకొని మీరు ఏదైతే అనుకుంటారో అంటే మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించి అంతా బాగా ఉండాలని కోరుకుంటూ పూజలు చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.